యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. Welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి రెండో తారీఖు. ఈరోజు మనం మా రాజిరెడ్డి అన్న గారితో కలిసి, అన్న వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి సారు మన కరీంనగర్ జిల్లానే. సార్ వచ్చేసి మంచి వృత్తిలో ఉన్నాడు. సార్ డాక్టర్ వృత్తిలో మన ఇందిరాగాంధీ హాస్పిటల్లో వర్క్ చేస్తారు సారు. సార్ అయితే డాక్టర్ వృత్తిలో ఉన్నా కూడా మనం ఎప్పుడు ఫోన్ చేసినా, ఏ టైంలో ఫోన్ చేసినా కూడా హెల్పింగ్ నేచర్ అనేది ఆ, ఆ విధంగా చేస్తాడు. ఎవరికైనా కూడా ఏ టైంలో అయినా కూడా మన సర్కిల్లో ఉన్న వాళ్ళకైతే సార్ అయితే మంచి సర్వీస్ ఇస్తున్నారు. ఈరోజు సార్ని కలవడానికి గల కారణం ఏంటంటే, సార్ యొక్క కారు ఉంది. బయట ఎవరెవరు ఏదో కార్లు అమ్ముతున్నారు, మీరు మన కారు ఉంది, మీరు వచ్చి ఇక్కడ వీడియో తీయమని సార్ గారు మనల్ని అడగడం జరిగింది. మనం వచ్చినామండి అన్నతో కలిసి. ఇది చూసుకున్నట్టయితే రెండు వేల పదకొండు Dzire విఎక్స్ఐ. ఇది రెండు వేల పెట్రోల్ మోడల్, పెట్రోల్. ఇది యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చూసుకున్నట్టయితే మనం సెల్లార్లో ఉన్నాం హాస్పిటల్ కింద కాబట్టి కొంచెం స్లోగా మాట్లాడుతున్నాం, రిసౌండ్ వస్తుందని. ఇక మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఒక రెండు మూడు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. మనకు చూసుకున్నట్టయితే మేజర్ అయితే ఎలాంటి ఇష్యూస్ లేవు. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. ఇది కొంచెం వాష్ చేయలేదు, ఇంకా సెల్లార్లోనే ఉంది కాబట్టి మనకైతే ఇంకా హై షైనింగ్ అనేది బయట తీస్తే కనబడుతుంది. ఇంకా మనకు చూసుకున్నట్టయితే ఈ మోడల్కి సంబంధించిన డోర్లకి, మన క్వార్టర్ ప్యానల్కి ఈ విధంగా స్టిక్కరింగ్ అయితే వస్తుందండి. ఈ స్టిక్కరింగ్ కూడా పోలేదు ఇంకా. మనకి ఇది రీపెయింట్ అనేది ఒక్క పార్ట్ కూడా ఇప్పటివరకు రీపెయింట్ వల్ల ఒరిజినాలిటీ ఉంది. చిన్న చిన్న మైనర్ గీతలు అయితే ఉన్నాయి ఒక రెండు మూడు పార్ట్లు. సార్ వచ్చేసి మనకి ఈరోజు టైం ఇవ్వడం జరిగిందండి. మీరు ఎవరైనా కూడా ఈ వెహికల్ కావాలనుకుంటే, ఒకవేళ Delhi లో ఉన్న వాళ్ళకు డైరెక్ట్ మీరు ఇక్కడ వచ్చి, సార్ వారు కూడా ఫ్రీ ఉన్నప్పుడు ఆ టైమింగ్ చెప్తాను, మీరు వచ్చి లైవ్లో కొనుక్కోవచ్చు, మీరు చూసుకోవచ్చు. ఇది ఇందులో ఎలాంటి కమిషన్ తీసుకోమండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే సార్ చెప్తున్న ప్రైజు ఫైనల్గా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు. మీకు ఎవరికి కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇక టైర్లు చూసుకున్నట్టయితే టైర్లు అయితే మనకు ఫ్రంట్ బ్యాక్ అన్నీ కలిపేసి మనకు వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంటేజ్ టైర్లు ఉన్నాయి. టైర్ల పరంగా ఎలాంటి రిక్వైర్మెంట్ అవసరం లేదు. కీస్ పరంగా చూసుకున్నట్టయితే రెండు కీస్ ఉన్నాయి. ఈ వెహికల్ అయితే సార్ పేరు మీద లేదండి, వాళ్ళ ఫ్రెండ్ చార్టర్డ్ అకౌంట్ వాళ్ళ కంపెనీ పేరు మీద అట్లా ఆ విధంగా ఉంది. అలాగే నడుపుకోవడం జరుగుతుంది సారు. ఇది కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా కూడా నేను సార్ వారి అకౌంట్ నెంబర్ ఇస్తాను, మీరు వాళ్ళ అకౌంట్కి అనేది అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇందులో నాకు ఎలాంటి కమిషన్ అవసరం లేదు. ఓన్లీ ఎన్ఓసి ఎన్ఓసి డబ్బులు చెల్లిస్తే మీకు అనేది వెహికల్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ చిన్న స్క్రాచ్ ఉంది, మిగతా అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. ఇది చూసుకున్నట్టయితే సార్ది చూసుకోవచ్చు, మనకు identity card, medical officer sir senior, ఇది ఐడెంటిటీ కార్డు అండి సార్ది. ఇంకా ఇది డాష్ బోర్డ్ ఇంటీరియర్ వ్యూ. ఇక ఈ సైడ్ కూడా లెఫ్ట్ సైడ్ కూడా మనకు చూసుకున్నట్టయితే పేస్టింగ్ చూసుకోవచ్చు. ఇది ఓల్డ్ మోడల్కి వస్తుంది డిజైర్లలో, స్విఫ్ట్లలో. ఇది ఎక్కడ కూడా మనకైతే ఇప్పుడు అయితే ఒరిజినాలిటీ పోలేదండి, చూసుకోవచ్చు. ఇలాంటి వెహికల్స్కి మనం ఒక రూపాయి ఎక్కువ పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మనకైతే ఆ విధమైన వర్క్ కూడా ఉండదు కాబట్టి.
చూసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. మీకైతే చూసుకున్నట్టయితే కేవలం ఇది యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వాష్ చేపించలేదు, సెల్లార్లో ఉంది వెహికల్ కాబట్టి ఈ విధంగా ఉంది. ఇంకా బయట వస్తే వేరే ఉంటుంది, కొంచెం టైం లేదు మనకు వచ్చేసి. మీకు చూసుకున్నట్టయితే డిక్కీ వ్యూ చూపెడతా చూడొచ్చు. చూసుకున్నట్టయితే చూడొచ్చు, కీ సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. ఫిఫ్టీ వన్ థౌసండ్ తిరిగింది. మనకు డిక్కీ వ్యూ చూసుకున్నట్టయితే చూడొచ్చు, డిక్కీ పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు. మనకు బూట్ ప్లేస్ చూడొచ్చు. స్టెప్ని కూడా చూసినట్టయితే మనకు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ స్టెప్ని ఉంది. బూట్ ప్లేస్లో ఎక్కడ కూడా ఎలాంటి రస్ట్ లేదు చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. ఇది వెహికల్ వ్యూ అండి. మీకు ఎవరికైనా కూడా ఇది వెహికల్ Delhi లో అవైలబుల్లో ఉంది. లైవ్లో వచ్చి ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు మీకు. మీరు లేదంటే ఈ వెహికల్కి మాత్రం ఫుల్ అమౌంట్ పంపించాలనుకుంటే మాత్రం ఫుల్ అమౌంట్ పంపాల్సి ఉంటుంది. ఫుల్ అమౌంట్ పంపిస్తే వెహికల్ అనేది మీకు కంటైనర్ ద్వారా కానీ, బై రోడ్ అంటే బై రోడ్ ద్వారా కానీ మీకైతే నేను దీన్ని పంపించడం జరుగుతుందండి. బానెట్ పట్టి చూడొచ్చు, చూసుకున్నట్టయితే ఇంజన్ చూడొచ్చు, ఇక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. ఇది వాష్ చేపిస్తే ఇంకా హైలైట్ ఉంటుంది, కానీ మనం అయితే ఇది ఈ ఇప్పుడే టైం ఉంది కాబట్టి మనం అయితే ఇప్పుడే దీన్ని చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నాను, ఇది రెండు వేల పదకొండు స్విఫ్ట్ Dzire విఎక్స్ఐ పెట్రోల్, యాభై ఒక్క కిలోమీటర్లు తిరిగింది. టైర్ల పరంగా బ్రహ్మాండంగా ఉంది, ఎక్స్టీరియర్ పరంగా ఎక్సలెంట్ ఉంది. ఈ వెహికల్ అయితే సార్ సార్ దగ్గరనే అవైలబుల్లో ఉంది. మీకు ఈ వెహికల్ ఎవరికి కావాలనుకున్నా సార్ వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తాను, అమౌంట్ అక్కడ వేసేయండి. నేను దీన్ని కంటైనర్ లేకపోతే బై రోడా మీ ఇష్టం, ఆ విధంగా మనం దీన్ని అయితే పంపించడం జరుగుతుంది. మరొకసారి సార్ వారికి మన కార్స్ అడ్డా కరీంనగర్ యూట్యూబ్ ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనకి అవకాశం ఇచ్చినందుకు మనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సదా మీ సేవలో కార్స్ అడ్డా కరీంనగర్ టీం. జై హింద్, నమస్తే.